శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. ఇక్కడ శ్రావణ మాసం సందర్భంగా విశేష కార్యక్రమాలు, పూజలు అయితే జరుగుతున్నాయి. వీటికి సంబంధించి ఒక వీడియో కూడా నేను మీకు అందించాను, చూడండి. ఎంతమంది మహిళా భక్తులు ఇక్కడ పాల్గొన్నారు, అమ్మవారి సేవలో తరించారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడదాం. అలాగే శ్రావణ మాసానికి సంబంధించి మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి కదా, అలాగే varalakshmi vratham కూడా రాబోతోంది. ఈ విశేషాలన్నీ కూడా అమ్మ మాటల్లో విని మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుని అమ్మ చెప్పే మాటలు కూడా విందాం. అమ్మకి స్వాగతం పలుకుదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి. తల్లి
మా వరలక్ష్మి వ్రతంలో కలశం పెట్టడం ఖచ్చితంగా కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది.
అవునమ్మా,
అయితే ఈ కలశం పెట్టే విధానం ఎలా పెట్టాలి? కలశం అంటే వ్రతం పూర్తయిపోయిన తర్వాత తర్వాతి రోజే కదిపేయాలా? కదిపిన తర్వాత అసలు ఆ కలశాన్ని ఏం చేయాలి? ఆ కొబ్బరికాయని ఏం చేయాలి? ఆ రవిక బట్టను ఏం చేయాలి? ఇవన్నీ వివరించండి.
వరలక్ష్మి వ్రతకల్పంలో కలశం చెప్పాను కదా, ఆవు పేడతో అలకాలి. ముందు ఏ ఏ స్థలంలో అయితే మనం పూజ చేయాలనుకుంటున్నామో ఆ ఆ స్థలంలో మళ్ళీ కలశం పెట్టిన తర్వాత దాని చుట్టూ మనం ప్రదక్షిణ చేసేలా ఉండాలి.
ఓ ప్రదక్షిణ చేయాలి చుట్టూ.
అంతే కదా. చారుమతి మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి ఎందు గల్లు గల్లుమని గజ్జలు వచ్చాయని.
అంటే కొంతమంది ఫోటో ఎలా అని ఆలోచిస్తుంది. అంటే ఇంకా ఫోటో పెట్టాల్సిన అవసరం కూడా లేదమ్మా కలశం పెడితే.
కలశం ఉంటే అన్నీ ఉన్నట్టేమమ్మా.
నిజమే కదా, కరెక్టే.
అది అందుకని నేను ఇప్పుడే అదే చెప్తున్నాను, నిరాకారతత్వమే మన ఆధ్యాత్మికత. నిర్గుణమే నీ గుణము కాదా ఓ శివ, ఎందుకయ్యా ఈ తతంగమంతా, అంతయు నీవై ఉండగా ఓ శివ, ఎందుకయ్యా తోలు బొమ్మలాట, నింగి నిప్పు నేల గాలి భూమి నీవు ఎందుకయ్యా నీకు అభిషేకము. ఎందుకు అంటే నేను నీ వాడనని నిన్ను నాలోగని కనువిప్పు కలిగించుటకు నేము. ఎందుకు ఇవన్నీ అంటే నువ్వు నాలో ఉన్నావు, నేనే నీ వాడని. అందుకని ప్రాథమికత ఇదంతా. అందుకే ఆయన మీద ఏం నీళ్ళు పోసినా ఆగవు, ఉన్నది అదే. అది తెలుసుకోవడానికే ఇవన్నీ. కానీ మనము ఏం చేస్తున్నామంటే ఇక్కడే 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 మన చుట్టూ ఒక గిరి గీసుకుని ఇదే ఆధ్యాత్మికత, ఇదే భగవత్తత్వం అనుకుని ఇక్కడే ఉండిపోతున్నాం. ఇది దాటి చాలా ఉంది, దహరాకాశ రూపిణి ఆవిడ.
అమ్మని చెప్పాడు అప్పుడు.
అందుకని అక్కడ చూడ చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చేస్తూ అక్కడ చూసే ప్రయత్నం చేసినప్పుడు తప్పకుండా కనిపిస్తుంది.
రైట్, కొత్త విషయం తెలుసుకున్నాను. ఈసారి కలశమే అమ్మగా ఆరాధించుకోవాలి.
కలశమే కలశమే పెట్టుకుని చుట్టూ చక్కగా ప్రదక్షిణ చేసుకుని మూడుసార్లు కథ అయిపోయిన తర్వాత ముందు పేడతో అలకాలి, పీట వేయాలి, బియ్యం పొయ్యాలి, అంచు ఉన్నటువంటి రవికెల బట్ట పరిచి దాని మీద కలశ స్థాపన చేయాలి. కొందరికి బియ్యం పోసే అలవాటు ఉంటుంది, పోసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
కొందరికి నీరు పోసే అలవాటు ఉంటుంది. ఎందుకు ఇవన్నీ? పంచభూతాత్మకము. బియ్యం అంటే ఎక్కడి నుంచి వస్తాయి? భూమిలోంచి వస్తాయి. పంచభూతాల్లో ఒకటి నీరు. మళ్ళీ దాని చుట్టూ ఏం వేస్తాం చూడండి, పంచపల్లవములు. అవి కూడా ఐదే. మన ప్రాణాలన్నీ ఐదు పంచప్రాణములు. అమ్మ ప్రతీది ప్రతీది మనకి మనకి అన్నీ ఇంటర్ రిలేట్ అయి ఉంటాయమ్మా.
కనెక్టింగ్ కరెక్ట్.
పంచపల్లవాలు ఏర్పరిచి ఖచ్చితంగా ఏర్పరచాలి. పంచపల్లవాలు కొబ్బరికాయ పెట్టి, ఒక రవికల బట్ట పెట్టి, దానికి బొట్టు పెట్టి, పసుపు గణపతిని చేసుకొని ఆరాధన చేసుకోవడమే. ఆ కలశంలో మనం మామూలుగా గంగాజలం ఉంటే గంగాజలం, అన్ని అన్ని తీర్థ అన్ని యొక్క నదుల్ని అందులోకి ఆవాహన చేయాలి. చేసిన తర్వాత కలశం ఏర్పాటు చేసుకున్న తర్వాత పూజా విధి విధానాలన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు.
రవిక బట్టకి రంగు నియమం ఉందా అమ్మా? ఇది ఒకటి అడుగుతూ ఉంటారు.
మన ఇష్టం అమ్మా, ఒక నలుపు తప్ప, ఒక నలుపు బూడిద రంగు తప్ప.
నలుపు తప్ప ఏమో.
అమ్మవారికి ఎక్కువగా ఆకుపచ్చ అంటూ ఉంటారు, ఎందుకంటే సస్యశ్యామలం. ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటి? ధాన్యలక్ష్మి. సస్యశ్యామలం అంటే ఆకుపచ్చ కదా, ఆహారం వస్తున్నదంతా పచ్చటి చెట్ల నుంచి కాబట్టి పచ్చదనం, లక్ష్మి అంటే పచ్చదనం, సుభిక్షం. అందుకని అట్లా అది పెట్టుకొని చక్కగా విధి విధానంగా పూజ చేసుకోవచ్చు. ఏది ఉన్నా లేకపోయినా కావలసినది ఏంటయ్యా అంటే భక్తి, శ్రద్ధ. ఇది చాలా ముఖ్యం. ఏవీ లేవని చింతించకండి, ఉన్న దాంట్లో తృప్తిగా చేసుకోండి. ఇక పూజ అయిన తర్వాత కలశాన్ని ఏం చేయాలి?
ఇది ఒక పెద్ద సందేహం.
కొంతమంది ఏం చెప్తూ ఉంటారు, లక్ష్మీదేవికి ఉద్వాసం చెప్పకూడదు అంటూ ఉంటారు. కానీ కలశాన్ని అయితే యథాస్థానంలోకి మనం తీసుకొస్తాం కాబట్టి చెప్పి ఉద్వాసం చెప్పి కదిపి ఆ కొబ్బరికాయని అలా పెట్టి కొళబెట్టేయకుండా, ఎండబెట్టేయకుండా, స్వీటే చేసుకోవాలనే నియమం లేకుండా దేవుడికి చూపించి కొట్టి ఏదైనా చేసుకుని తినేయండి.
భుజించడం ముఖ్యం.
ముఖ్యం, పూజించడం ముఖ్యం.
ఆ రవిక బట్ట కుట్టించుకొని వేసుకోవచ్చమ్మా.
కుట్టించుకోవచ్చు, లేని పక్షంలో బీరువాలో దాచుకోవచ్చు. లక్ష్మీదేవిని ఆవాహన చేశారు దాంట్లో, ఎంత పవిత్రమైన తల్లి. చక్కగా బీరువాలో పెట్టుకోవచ్చు, లేదా పూజ చేసుకోవచ్చు, అది మన ఇష్టం, మన ఇష్టం. ఏమీ పెద్దగా ఇది ఒకటే విషయం, భక్తి స్థానంలో భయాన్ని నింపవద్దు. లేదు పూజ చేస్తునేటప్పుడు ఏదో చెయ్యి తగిలి ఏదో పడిపోయింది, దానికి ఏమో అయిపోతుందేమో అనుకుంటే ఎలా అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు.
అవుతూ ఉంటాయి, మనం మనుషులం కదా, చిన్న చిన్న తప్పిదాలు అవుతూ ఉంటాయి, ఆవిడేం కోపగించుకోదు. పొరపాటున ఏదో తగిలింది ఏమనుకోండి, మళ్ళీ ఒక్కసారి. అందుకే మధ్యలో ఆవలింత వచ్చినా లేవాల్సి వచ్చినా కుడి చెవుని పట్టుకుని విష్ణుర్ విష్ణుర్ విష్ణు అని మూడు సార్లు చెప్పుకోవాలి ఎవరైనా.
ఎవరైనా ఇలా చెప్పచ్చమ్మా?
ఎందుకంటే మన కుడి చెవిలో నదులు ఉంటాయి. కావాలంటే ఎప్పుడైనా ఇక్కడ పెట్టి చూడండి, ఆ సముద్ర ఘోషలాగా గుయ్యి అని వినిపిస్తూ ఉంటుంది. ఆ పట్టుకుని పెట్టుకుంటే మళ్ళీ స్నానం చేసి నదీ స్నానం చేసినటువంటి ఫలితం దక్కుతుంది. విష్ణువు అని ఎందుకంటారు? విష్ణు అనే శబ్దానికి అర్థం ఏంటి అంటే సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు. ఎక్కడైతే కనెక్టివిటీ కట్ అయిందో ఆయన కలపగలడు మళ్ళీ. అది విష్ణు అనే శబ్దానికి అర్థం. ఎందుకంటే మూడు సార్లు పట్టుకుని విష్ణురు విష్ణురు విష్ణు అనుకుని మళ్ళీ ఒకసారి ఆచమనం చేసుకుని కంటిన్యూ చేసుకోవచ్చు.
చేసుకోండి. ఈ విధంగా కలశం విషయంలోనే ఈ సందేహం.
సందేహం
తర్వాత ఆ రోజు సాయంత్రమే కదిపేయచ్చమ్మా, తర్వాత మర్నాడా కదపకూడదు.
లేదమ్మా, శుక్రవారం ఎప్పుడు కూడా కదపకూడదు. ఇది కొత్తగా వింటున్నాము, శనివారము లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి కలిసి ఉంటారు కదపకూడదు అని ఏవో కొత్త కొత్త నియమాలు వింటున్నాము. అలా ఏం లేదమ్మా, మరి నేనైతే శనివారమే కదిపేస్తాను. మీ యొక్క ఇంటి సాంప్రదాయాన్ని బట్టి మీరు చేయండి. అలాగే కొంతమంది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకునే అలవాటు కూడా ఉంటుంది. వారైనా అంతే, ఆ రోజు కదపకూడదు, శనివారమే కలపాలి. శనివారం చేయాలమ్మా, పునః అక్కర్లేదమ్మా, అక్కర్లేదు.
మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసి మామూలుగా కథ చదవాలమ్మ మళ్ళీ వ్రత కథ అక్కర్లేదు.
పునఃపూజ చేసుకుంటే చాలు. షోడశోపచారాలు పంచోపచారాలు చేసుకుని కొబ్బరికాయో ఏదో ఒకటి నివేదన చేసి చక్కగా భక్తిగా చేసుకోండి. చాలా సింపుల్గా చాలా శాంతంగా పూజ చేసుకుని పది మందిని ఇంటికి పిలిచి స్తోమతుంటే భోజనం పెట్టండి. భోజనం పెట్టండి, ముత్తైదువులకి వాయినాలు ఇచ్చుకోండి. ఈ వాయినాల్లో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వమని ఏ వ్రతకల్పంలో రాయలేదు. అదొక్కటి మాత్రం మానేయండి అమ్మా, అది అనవసరమైన విషయం నన్ను అడిగితే. ఇంకా మీకు బాగా స్తోమత ఉంది, మీరు వేలల్లో రిటర్న్ గిఫ్ట్స్ కొనగలగరు. స్తోమత లేని వాళ్ళ చేత కొంతమంది చేత వరలక్ష్మి వ్రతాలు చేయించండి సామూహికంగా, డబ్బులు ఖర్చు పెట్టి, ఎంతో పుణ్యం. ఇలాంటి కార్యక్రమాలు చేయండి, సమాజానికి ఉపయోగపడేవి చేయండి. ఎందుకంటే అమ్మా, ఈ ఆర్భాటమైన పూజలు, ఈ సమయపాలన, ఇంత హడావిడి ఇవన్నీ చూసి కొంచెం మధ్యతరగతి కుటుంబీకులు ఇవన్నీ చేయలేక మత మార్పిళ్ళు అవుతున్నాయి. ఏముంది భరించలేక, అక్కడ ఏమీ లేదు కదా. అందుకని అసలు పూజ అంటే ఏంటి, భక్తి అంటే ఏంటో తెలియజేసే ప్రయత్న ప్రయత్నం ప్రతి హిందూ తల మీద ఉంది. ఈ సంవత్సరం ఇలా పూజ చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలవుదాము. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.